హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం పెసరపప్పు అయితే చేస్తున్నామండి. పెసరపప్పు అంటే మామూలుగా రెగ్యులర్గా చేసుకునేది కాకుండా దీన్ని యాక్చువల్గా వచ్చేసి మైసూరు పెసరపప్పు అయితే అంటామండి దీన్ని. ఆ మైసూరు పెసరపప్పుని మనం ఏ విధంగా చేసుకోవాలనేది కూడా ఇప్పుడు మన వీడియోలో అయితే చూపిస్తాము. ఒకసారి అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది పెసరపప్పు వచ్చేసి.
ఈ మైసూర్ పెసరపప్పు అయితే మా అక్క వాళ్ళు అయితే బాగా చేస్తారండి, చాలా అంటే చాలా బాగా చేస్తారు. అందుకే మా అక్క వాళ్ళు చేసేటప్పుడు అయితే నేను కూడా చూసి నేర్చుకొని ఈరోజు అయితే చేస్తున్నానండి. ఆ మైసూర్ పప్పు పెసరపప్పు ఎలా చేయాలనేది అయితే మన వీడియోలో పెడతాము, ఒకసారి చూడండి.
వీడియోలోకి వెళ్ళేక ముందు మన ఛానల్ కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి.
మేము ఇక్కడ వచ్చేసి ఒక 250 గ్రామ్ పెసరపప్పు అయితే తీసుకున్నామండి. ఈ పెసరపప్పుని మనం ముందుగానే ఒక 4 నుంచి 5 అవర్లు అయితే నానబెట్టుకోవాలండి. ఈ పెసరపప్పు కానీ మనం ఇక్కడ ఒక 2 ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, ఒక వెల్లుల్లిగడ్డ, ఒక స్పూన్ ధనియాలు, అలాగే కొంచెం వచ్చేసి అల్లం అండి. ఈ ఒక 250 గ్రామ్ పెసరపప్పుకి ఇక్కడ వచ్చేసి ఒక 5 లేదా 6 పచ్చిమిర్చి అయితే తీసుకోండి. అలాగే ఒక 2 టమాటాలు, అలాగే 2 రెమ్మల కరివేపాకు అయితే తీసుకోండి. మనం ఇందులో ఎక్స్ట్రా చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేయమండి.
ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక 60 ml ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కగానే ఒక స్పూను తాలింపు గింజలు అయితే వేసుకుందామండి. తాలింపు గింజలు కూడా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా అయితే వేసుకుందామండి. ఒక కాలు కేజీ పెసరపప్పుకి ఒక 2 ఆనియన్స్ అయితే సరిపోతాయండి. ఈ ఆనియన్స్ని మనం బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకైతే బాగా ఫ్రై చేసుకోవాలండి ఆనియన్స్ని. ఈ ఆనియన్స్ కానీ మనకి కానీ బాగా ఫ్రై అయితే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా అయితే వేసుకోండి. అలాగే కరివేపాకు, అలాగే ఇప్పుడు వచ్చేసి టమాటోలు కూడా అయితే వేసుకోండి. ఒక 2 టమాటాలు అయితే సరిపోతాయండి ఒక కాలు కేజీ పెసరపప్పుకి. మనకి బాగా ఈ నూనెలోని ఈ టమోటాలు ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే కూర మంచిగా రుచిగా వస్తుంది మనకి. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. అలాగే ఒక అర స్పూను పసుపు వేసుకొని బాగా అయితే కలుపుకోండి.
ఈ పెసరపప్పుని మనం ఒక 5 అవర్లు నీటిలో నానబెట్టుకోవాలండి. మనం ఒక 5 అవర్ల నీటిలో నానబెట్టుకుంటే మనకు ఈ పెసరపప్పు అనేది చాలా మెత్తగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా ఉడుకుతుంది అన్నమాట మనకి. అలాగే ఇప్పుడు పెసరపప్పు కూడా అయితే వేసేసుకుందాము. ఈ పెసరపప్పు వేసుకున్న తర్వాత సన్నని మంట మీద ఒక 5 నిమిషాలు ఇలాగే లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి ఒక 5 నిమిషాల దాకా. తరువాత ఇందులోకి ఒక గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. తర్వాత మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల దాకా అయితే పప్పుని ఉడికించుకోండి. ఒక స్పూన్ ధనియాలు, తర్వాత ఇప్పుడు మూత తీసుకొని సెంటర్లో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండండి. మనకి పప్పు అనేది ఈ విధంగా బాగా ఉడకాలండి, బాగా చిక్కబడాలి మనకి, అప్పుడే బాగా టేస్ట్ వస్తుంది. పప్పు కూడా అయితే ఉడికిపోయిందండి ఎక్సలెంట్గా. ఇంక ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా వేసుకొని ఒక 10 నిమిషాలు ఉంచి దించేసుకోవాలండి.
ఈ పప్పులోకి వాటర్ కంటెంట్ ఇలాగే ఉండాలండి, ఎక్కువైతే నీళ్ళు వేసుకోకూడదు, రుచి బాగుండదు. పప్పు ఈ విధంగా ఉంటేనే మనకి ఈ పెసరపప్పు బాగా రుచిగా ఉండేది. ఈ మసాలా అంతా వేసుకున్న తర్వాత బాగా ఒక్కసారి అయితే కలుపుకొని ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసుకోండి. ఈ పెసరపప్పుకి ఈ ఆవకాయ కానీ వేసుకొని కానీ తింటే ఉంటుందండి నా స్వామిరంగా, చాలా అంటే చాలా బాగుంటుందండి.
ఇప్పుడు తిని పెడుతున్నాను.
ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొత్తిమీర వేసుకొని దించేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ మైసూరు పెసరపప్పు. ఒక్కసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి.